కాణిపాకం శ్రీ వరసిద్ధి వినాయక స్వామి వారి బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా ప్రారంభమయ్యాయి. శ్రీ కాణిపాక వరసిద్ధి వినాయక స్వామి వారి బ్రహ్మోత్సవాలు ఆగస్టు ఇరవై ఏడు నుండి సెప్టెంబర్ పదహారవ తేదీ వరకు జరగనున్న నేపథ్యంలో వినాయక చవితి పర్వదినాన్ని పురస్కరించుకుని రాష్ట్ర ప్రభుత్వం తరపున రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి అధికారికంగా పట్టు వస్త్రాలను సమర్పించారు. మంత్రితో పాటు చిత్తూరు జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్, Puthalpattu చిత్తూరు శాసనసభ్యులు కె మురళీమోహన్, గురజాల జగన్మోహన్, చిత్తూరు నగరపాలక సంస్థ mayor Amuda, additional S P Ramakrishnaraju మరియు ఇతర ఉన్నతాధికారులు స్వామివారికి పట్టు వస్త్రాలు సమర్పించిన వారిలో ఉన్నారు. స్వామివారికి పట్టు వస్త్రాలు సమర్పించేందుకు విచ్చేసిన రాష్ట్ర మంత్రికి చిత్తూరు జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్, శాసనసభ్యులకు వేద పండితులు ఆధ్యాత్మిక వాతావరణంలో వారికి సంప్రదాయబద్ధంగా స్వాగతం పలికి వేద పండితులు పూర్ణకుంభ స్వాగతం పలికారు. స్వామివారి దర్శనానంతరం కళ్యాణ వేదికలో జరిగిన వినాయక స్వామివారి వ్రతకల్పంలో భక్తి శ్రద్ధలతో పాల్గొన్నారు. స్వామివారి ఆశీర్వాదాలతో తీర్థప్రసాదాలు, స్వామివారి చిత్రపటాలను Puthalpattu శాసనసభ్యులు మురళీమోహన్, ఆలయ ఈవో పెంచల కిషోర్ అందజేశారు.